నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురం ప్రత్యేక జిల్లా వెలుగొండ జలాలు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. 34వ వార్డులో ఎన్నికల ప్రచారం చేపట్టిన కందుల నారాయణ రెడ్డి. పశ్చిమ ప్రకాశంలో రోజు రోజుకు పెరిగిపోతున్న ఎండలు. ఏప్రిల్ మొదటి వారంలోనే వడగాల్పులతో అల్లాడుతున్న ప్రజలు, బయటకు రావడానికి భయపడుతున్న ప్రజలు. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ముత్తుముల అశోక్ రెడ్డి. మిత్రపక్ష పార్టీ నేతలతో కలిసి గిద్దలూరు, కంభం మండలాల్లో ఎన్నికల ప్రచారం. ఈదుల్ ఫితర్, రంజాన్ పండుగ ప్రార్థనలకు ముస్తాబైన ఈద్గాలు. ఈద్గా వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు. పశ్చిమ ప్రాంత అభివృద్ధికి మార్కాపురం డివిజన్ కేంద్రంగా ప్రత్యేక జిల్లా వెలుగొండ జలాల కోసం వచ్చే ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 34వ వార్డులో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి, కందుల విఘ్నేష్ రెడ్డి, కందుల రోహిత్ రెడ్డి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మరియు ఒంగోలు పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపుతో అనేక సంక్షేమ పథకాలు వస్తాయని, పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సూపర్ 6 పథకాలు అమలు జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత 22 సంవత్సరాల నుండి ప్రజాసేవలోనే గడిపానని, వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన 2 సంవత్సరాల లోపు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి వెలుగొండ జలాల పశ్చిమ ప్రాంత ప్రజలకు అందిస్తానని హామీ ఇచ్చారు. పశ్చిమ ప్రాంత ప్రజల జీవితాలు బాగుపడాలంటే మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే జిల్లా సాధ్యమవుతుందని చెప్పారు. ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేయాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం ఒక్క అవకాశం అంటూ వచ్చి బడుగు బలహీన వర్గాల ప్రజల నెత్తిన గుదిబండలా తయారైందని, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో సామాన్య మధ్యతరగతి ప్రజల సంపాదనను లాక్కుంటున్నారని ఎద్దేవా చేశారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ప్రజాశ్రేయస్సుకై నిత్యం పాటుపడే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అడుగడుగునా నీరాజనాలతో ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం రోడ్ షోకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రకాశం జిల్లా కురిచేడులో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన రోడ్ షోకు 3 కిలోమీటర్ల మేర ప్రజలు ఘన స్వాగతం పలికారు. దర్శి టు వినుకొండ మెయిన్ రోడ్లో నాగార్జున సాగర్ కెనాల్ వద్ద నుండి ఎన్ఎస్పీ కాలనీ మీదుగా హెచ్పీ పెట్రోల్ బంక్ వరకు ప్రజలు భారీగా రోడ్డు మీద వారి వారి మిద్దెల మీద ఇండ్ల ముందు నిలిచి అడుగడుగునా భారీ స్వాగతం పలికారు. జగన్ బస్సు టాప్ పై నిలిచి అందరికీ అభివాదం చేస్తూ చిరునవ్వుతో టాటా చెప్తూ తన రోడ్ షో యాత్రను కొనసాగించారు. మిట్ట మధ్యాహ్నం 1 గంట సమయంలో భయంకరమైన ఎండలో కూడా చిన్న బిడ్డలతో వృద్ధ తల్లులు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొని జగన్ మామ టాటా అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ తమ విద్యాభివృద్ధికి తోడ్పడుతున్న తమ మేనమామ జగన్మోహన్ రెడ్డి తమ గ్రామం రోడ్ షోగా బస్పై వస్తున్నారని ఎంతో ఆసక్తిగా చిన్నారులు ఎండలు కూడా లెక్క చేయక ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఎదురుచూశారు. కురిచేడు మండలంలోని 15 పంచాయతీల నుంచి సుమారు 10,000 మంది పైగా ప్రజలు కాలువగట్టు నుంచి హెచ్పీ పెట్రోల్ బంక్ వరకు రోడ్డుకి ఇరువైపులా బారులు తీరి నిలిచి ఉన్నారు. పలువురు యవ్వనస్తులు తమ దేహంపై సిద్ధం జగనన్న జై అంటూ పెయింట్తో రాసుకుని అందరినీ ఆకర్షించారు. మహిళల అధిక సంఖ్యలో ఎండను కూడా లెక్క చేయకుండా వేచి ఉన్నారు. రోడ్ షోలో సీఎం జగన్ వెంట దర్శి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Buchepalli Sivaprasad Reddy, Ongole parliament YSRCP MP అభ్యర్థి చేరెడ్డి భాస్కర్ రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంపద సృష్టించడం తెలుసని, అలా పెరిగిన ఆదాయాన్ని ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేయడాన్ని టీడీపీ కట్టుబడి ఉందని గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని జమ్ములపల్లె, ఆదిమూర్తిపల్లె, అంకాలమ్మపల్లె, ఉయ్యాలవాడ వంటి పలు గ్రామాల్లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పర్యటించారు. నాడు తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని గుర్తు చేస్తూ ముందుకు సాగుతున్నారు. సంక్షేమ పథకాలకు టీడీపీ పెట్టింది పేరు అని, సంక్షేమానికి అన్న సీనియర్ ఎన్టీఆర్ బ్రాండ్ అంబాసిడర్ అని, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుందన్నారు. యువతకు మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వృద్ధులు, వితంతువులకు నెల 1వ తేదీన ఇంటి వద్దకే 4,000 రూపాయల పింఛన్ ఇస్తామన్నారు. పింఛన్ల విషయంలో వైఎస్ఆర్సీపీ శవరాజకీయాలు చేస్తుందన్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని, గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ అరాచకాలు శృతిమించాయి. రాష్ట్రంలో జగన్ చేస్తున్న అరాచక పాలనకు అంతం పలకాలంటే మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలలో గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు, ఒంగోలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. పండుగలు మన జీవన స్రవంతిలో భాగమై మన జాతీయతకు, సంస్కృతి వికాసానికి దోహదం చేస్తాయని తెలిసిందే. అన్ని మతాల పండుగల వెనుక ఒక సందేశం దాగి ఉంటుంది, మానవాళికి హితాన్ని బోధిస్తుంది. ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పండుగ కూడా మానవాళికి హితాన్ని బోధిస్తుంది. అలాంటి గొప్ప పండుగకు ఎర్రగొండపాలెం పట్టణ కేంద్రంలో ఉన్న పెద్ద మసీదు వద్ద రంజాన్ పర్వదిన పండుగకు ముస్లిం సమాజ ఈద్గా ముస్తాబవుతుంది. పండుగ సందర్భంగా ఈద్గాలో మౌలానా హిదయతుల్లా దైవ సందేశం వినేందుకు పట్టణంలోని ముస్లిం జనాభాతో పాటు మండలంలోని పలు గ్రామాలలో ఉన్న ముస్లింలు మరియు నూర్ బాయిలు పాల్గొంటారు. నమాజ్ చదివేందుకు వచ్చే ముస్లింల కోసం ఈద్గాతో పాటు పరిసరాలు మొత్తం షామియానాలతో ఎండ వేడిమి నుంచి కాపాడే విధంగా నమాజ్ చదివే వారికి ఎలాంటి అంతరాయం కలగకుండా మంచినీళ్లతో పాటు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిటీ వారు తెలుపుతున్నారు. సొంత మండలం, సొంత పంచాయతీలోనే కాక పక్క మండలంలో కూడా ఆపదలో ఉన్న వారికి ఆర్థిక సాయం అందించి సర్పంచ్గా అందరికీ ఆదర్శంగా సారే జనార్దన్ నాయుడు నిలిచారు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం చెన్నుపల్లి గ్రామంలో ఇవాళ అగ్ని ప్రమాదంలో 2 ఇళ్లు కాలిపోయి సర్వం కోల్పోయిన కుటుంబాలకు కొమరోలు మండలం చింతలపల్లె సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు అండగా నిలిచారు. సారే జనార్దన్ నాయుడు మరియు వారి మిత్ర బృందం చెన్నుపల్లి గ్రామంలో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వారిని పరామర్శించారు. ఈ ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన బాధితులకు 40,000 రూపాయల ఆర్థిక సాయం జనార్దన్ నాయుడు మరియు మిత్ర బృందం చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు సారే జనార్దన్ నాయుడుకు మరియు అతని స్నేహితులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా చింతలపల్లి సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు మాట్లాడుతూ హఠాత్తుగా సంభవించిన అగ్ని ప్రమాదంలో 2 ఇళ్ల నిర్వాసితులు సర్వం కోల్పోయారని, ఆ విషయం తెలుసుకుని తమ స్నేహితుల ద్వారా ఆలోచించి ఆ కుటుంబాలకు 40,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశామని, ప్రాంతం ఏదైనా దానం చేయడం ముఖ్యమని, ఇంకా ఎవరైనా దాతలు ఉంటే వీరి కుటుంబాలని ఆదుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మారెడ్డి, బండి తిరుమలనాథుడు ఇతరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ప్రతి ప్రయాణికుడు రైల్వే శాఖ నిబంధనలను పాటించాలని, లేని యెడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని Narasaraopet railway protection force circle inspector Tirupathaiah తెలిపారు.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, దొనకొండలో ఈ రైల్వే స్టేషన్ తాలూకా ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి చక్కగాను. తదుపరి ప్యాసింజర్ సేఫ్టీకి వచ్చినట్లయితే ఇక్కడ మా ఆర్పిఎఫ్ ఏఎస్ఐ గారు వారి సిబ్బంది అనేక రకమైన ప్రొటెక్షన్ సంబంధించి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ యొక్క ట్రాక్ మీద ఎవరు దాటకుండా బ్రిడ్జిని వాడమని చెప్పడము, తర్వాత ఈ యొక్క క్యాటిల్స్ రాకుండా చూడడం, వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేసి ఆ విలేజెస్కి సంబంధించి ఎక్కడైతే ట్రెస్ పాస్ అవుతుందో అక్కడ ఆ యొక్క ప్రజల్ని ఉత్తేజపరచడం, వాళ్ళని ట్రాక్ పైన ఈ యొక్క ఈ ఆవులు, గేదెలు మొదలగు వాటిని తోలకుండా చూడడం. అట్లే చేసినట్లయితే దానికి రైల్వే వాళ్ళు, ఆర్పిఎఫ్ వాళ్ళు కలిసి పట్టుకొని వాటికి సంబంధించి ఆ యొక్క యజమానిపై యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి కొద్దిగా యాక్షన్ తీసుకుంటారు కనుక ప్రాసిక్యూట్ చేస్తారని కూడా రైల్వే యాక్ట్ ప్రకారం చెప్పడం జరిగింది. వాళ్ళని హెచ్చరించడం జరిగింది, వారిని మరి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి దగ్గరలో ఉండే పూళ్ళ అయితేనేమి, గజ్జలకొండ అయితేనేమి, పొట్లపాడు అయితేనేమి ఈ ఊళ్ళన్నీ కవర్ చేసి ఆ విలేజర్స్ని ఉత్తేజపరచడం, వాళ్ళని ఈ యొక్క కార్యక్రమాలకి ద్వారా రైల్వే యొక్క సురక్ష సంబంధించిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వాళ్ళు గేదెలు కానీ లేదంటే వాళ్ళు కానీ ట్రెస్ పాస్ చేయకుండా ఉండాలని చెప్పేసి అభ్యర్థించడం కూడా జరిగింది. దానికి వాళ్ళందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఈ యొక్క రక్షణ చర్యలలో భాగంగానే ఎల్సీ గేట్లు ఉంటాయి, అన్మ్యాన్ ఎల్సీ గేట్లు ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఇప్పుడు చాలా మటుకు అన్మ్యాన్ ఎల్సీ గేట్లు తీసేసి అండర్ బ్రిడ్జెస్ నిర్మాణం చేశారు, చాలా మటుకు లేవు. ఎక్కడైతే పీక్ అవసరమే అక్కడ మాత్రము ఈ ఎల్సీ గేట్లు ఉంటున్నాయి. ఆ ఎల్సీ గేట్లలో చాలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గేటు తీసిన తర్వాతే వెళ్ళాలని చెప్పేసి గేటును దాటిపోకూడదు, గేటుని గుద్దినట్లయితే అది కూడా రైల్వే యాక్ట్ ప్రకారము చర్యలు తీసుకుంటారని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, ఇప్పుడు ట్రైన్స్ ఎక్కువ అవుతాయి రాను రాను, ఇంకా ముందు ఇంకా కొత్త కొత్త ట్రైన్స్ వేస్తారు. డబుల్ లైన్ వచ్చింది కాబట్టి స్పీడ్ కూడా బాగా పెరిగింది. దానికి ఈ యొక్క విలేజ్ లెవెల్లో ఉండే ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి, వాళ్ళు ట్రెస్ పాస్ చేయకూడదని, అండర్ బ్రిడ్జిలే వాడాలని చెప్పేసి ఆర్పిఎఫ్ వారి అభ్యర్థన. తర్వాత ఈ రాళ్ళు విసిరేది, రాళ్ళు ట్రాక్ మీద పెట్టేది, తర్వాత ఈ యొక్క పశువుల్ని ట్రాక్ మీద తోలేది అనేది అది చట్టవిరుద్ధమైన చర్యలు, అవి వాటిని చేయకూడదు. అటు చేసిన వాళ్ళని పట్టుకొని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. మళ్ళా వాళ్ళకి హెచ్చరించడం జరుగుతుంది. వాళ్ళకి పోలీసు వాళ్ళు కూడా, జిఆర్పి వాళ్ళు కూడా కేసు పెట్టేటట్టు మేము చూస్తున్నాము. అంచేత ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ప్రజలు కూడా వాళ్ళ సౌకర్యం కోసం ఏర్పాటు చేసింది రైల్వే కాబట్టి దానికోసమే వాళ్ళు వాళ్ళ సౌకర్యాన్ని దుర్వినియోగపరచుకోకుండా, ఏ సంఘ విరుద్ధమైన కార్యక్రమాలు జరగకుండా చక్కగా సహకరిస్తారని పోలీసు వాళ్ళకి, ఆర్పిఎఫ్ వాళ్ళకి భద్రత విషయంలో సహకరిస్తారని చెప్పేసి ప్రజలందరినీ కోరుతున్నాం.
గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. ఎండలు మండుతూ ఉక్కపోత పెరుగుతోంది. ఏప్రిల్ మే రాకుండానే ఎండల తీవ్రత పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో గత వారం రోజులుగా ఎండల తీవ్రత పెరిగింది. ఉష్ణోగ్రత కొన్ని ప్రాంతాల్లో 44 డిగ్రీలు కూడా నమోదవుతోంది. రాయలసీమ ప్రాంతంలో ఎండలు దంచి కొడుతున్నాయి. అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో 43.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఇక విజయవాడ, ఏలూరు, ఒంగోలు, రాజమండ్రి ప్రాంతాల్లో 43 నుంచి 44 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటోంది. గాలిలో తేమ క్రమంగా తగ్గుతూ వేడి గాలులు మొదలవుతున్నాయి. ఉదయం 8 గంటల నుంచి ఎండల తీవ్రత పెరిగిపోతోంది. ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో రోజువారీ కూలీలకు చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రకాశం కేంద్ర బిందువు మార్కాపురం నియోజకవర్గంలో ఏప్రిల్ మొదటి వారం నుంచి ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతోంది. ఉదయం 9 గంటల నుంచి ఎండ పెరుగుతూ మధ్యాహ్నం 12 గంటల సమయంలో తీవ్ర రూపం దాల్చుతుంది. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మార్కాపురం నియోజకవర్గంలో సగటున 39 డిగ్రీల నుంచి 44 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు ప్రజలు శీతల పానీయాల బాట పడుతున్నారు. నియోజకవర్గంలోని మార్కాపురం, పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు పట్టణాల్లో నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారులు సైతం మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్మానుష్యంగా మారుతున్నాయి.
మత సామరస్యానికి ప్రతీక రంజాన్ పండుగ అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మాచర్ల రోడ్లో గల షాదీఖానాలో పట్టణంలోని అన్ని మసీదుల జమాయత్ మరియు పట్టణంలోని యావత్ ముస్లిం సమాజానికి ఇఫ్తార్ విందుకు ఎరిక్షన్ బాబు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని అన్ని మసీదులకు చెందిన మౌలానాలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ముస్లిం పెద్దలతో పట్టణంలోని ముస్లిం సమాజంతో ఇఫ్తార్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ప్రముఖ వైద్యులు మన్నె రవీంద్రలతో పాటు ఆ పార్టీకి చెందిన నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్, పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, మండల అధ్యక్షులు సుబ్బయ్య, జిల్లా పార్టీ నాయకులు వేగినాటి శ్రీనివాస్, జనసేన నాయకులు ఇలియాజ్ తదితరులు పాల్గొన్నారు. క్రోధినామ సంవత్సర తెలుగు ఉగాది పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని ఐసిడిఎస్ సూపర్వైజర్ శ్రీమతి వసంత అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఐసిడిఎస్ సెక్టార్ సూపర్వైజర్ వసంత ఆధ్వర్యంలో సోమవారం ఉగాది సంబరాలు జరిగాయి. సెక్టార్లోని అన్ని అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ వసంత మాట్లాడుతూ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. చేదు తీపి కలయికే ఉగాది అని, మన జీవితంలో కూడా అనేక రకాల మంచి చెడులు సంభవిస్తాయని, వాటన్నింటినీ కూడా మంచి ఆలోచనతో స్వీకరిస్తే మంచే జరుగుతుందని అన్నారు. ఈ క్రోధినామ ఉగాది ప్రతి కుటుంబంలో సంతోషాన్నిస్తూ వెలుగు నింపాలని అన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు తయారు చేసిన ప్రత్యేక పదార్థాలతో చేసిన ఉగాది పచ్చడిని అంగన్వాడీ కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో దోపిడీ పాలన చేస్తున్న జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోసి సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ఘంటాపథంగా తెలిపారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణం చిన్నకంభం గ్రామాలలో మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ నాయకులతో గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి కలిసి తన పర్యటనను విజయవంతంగా కొనసాగిస్తూ ప్రతి గ్రామంలో అవ్వాతాతలను, మహిళలు, గ్రామ పెద్దలను కలుసుకుని నాడు తెలుగుదేశం హయాంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ముందుకు వెళుతున్నారు. జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను, దోపిడీ దౌర్జన్యాలను ఎండగడుతూ ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి సంక్షేమం అందిస్తామని అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి నిత్యావసరాల ధరలు, గ్యాస్ ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, ఇసుక, సిమెంటు, ఇనుము ధరలను పెంచి రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచారన్నారు.
తాను స్థానికుడినని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ప్రజల మధ్య నివాసం ఉండే వ్యక్తినని, ప్రతిరోజు నియోజకవర్గంలో ఎక్కడా తాను పర్యటన చేసినా రాత్రి సమయాన్ని గిద్దలూరుకు మాత్రమే వెళ్తానని, పక్క నియోజకవర్గాలకు వెళ్లే వ్యక్తిని కాదని, తాను మీ వాడినని, మీ ఇంటి బిడ్డనని, మే 13న జరిగే ఎన్నికల్లో గిద్దలూరు అసెంబ్లీకి పోటీ చేయుచున్న తనకు మరియు ఒంగోలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రాచర్ల సర్పంచ్ సాగినాల రాయలమ్మ నడుం బిగించారు. మంచినీటి సమస్యను పరిష్కరించి ప్రజలకు త్రాగునీటి సమస్యను పరిష్కరించారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని ఎస్సీ పాలెంలో గత కొద్ది రోజులుగా నీటి సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎండాకాలంని దృష్టిలో ఉంచుకుని వారిని నీటి సమస్య పరిష్కరించేందుకు రాచర్ల సర్పంచ్ సాగినాల రాయలమ్మ నడుం బిగించారు. సర్పంచ్ భర్త సగినాల షాయిలు దగ్గరుండి మరీ ఎస్సీ పాలెంకి వెళ్లి నీటి పైప్ లైన్ను మరమ్మతులు చేయించారు. దీంతో స్థానిక ప్రజలు సర్పంచ్కు ధన్యవాదాలు తెలిపారు. వేసవి కాలంలో రాచర్ల మండల కేంద్రంలో నీటి సమస్య లేకుండా చూస్తామని సర్పంచ్ రాములమ్మ అన్నారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.